గాడిద గుడ్డు అనే పదం ఎలా ఏర్పడింది అనే దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనక నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంగ్లేయులు భారతావనిని పాలించే సమయంలో ఎక్కడైనా పోరాటాలు, తిరుగుబాట్లు, విప్లవం సంభవిస్తే భారతీయ రాజులు సాయంతోనే వాటిని అణిచివేసేవారు. ప్రజలు భయభ్రాంతులకు గురి అయిన ఆ సమయంలో సింగి అనే బుర్రతో ధ్వని చేసి "God the good conquer the peace" అనగా దేవుడు దయామయుడు, శాంతిని నెలకొల్పుతాడు అని అరిచి చెప్పేవారు. ఆ సమయంలో పొలంలో పనిచేసుకునే రైతులు, ఇండ్లల్లో ఉండే మహిళలు, వృద్ధులు ఏంటి ఈ చప్పుడు అని బయటకు వచ్చి వాడు చెప్పే ఇంగ్లీష్ అర్థం కాక ఏముంది గాడిద గుడ్డు కంకర పీచు అనుకుంటూ తమ పనుల్లో నిమగ్నమైపోయేవారు. అప్పటి నుంచి చెప్పాల్సిన విషయం ఏమీ లేనప్పుడు అప్రస్తుత ప్రసంగాల పట్ల ఈ పదమును వాడడం పరిపాటి అయ్యింది. సింగినాదం జీలకర్ర గురించి కూడా మన ఛానల్లో వీడియో ఉంది. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all for watching.